ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో చాలా పవిత్రమైన పండుగ రాఖీ పండుగ. తోబుట్టువుల మధ్య శాశ్వత బంధాలను ఈ రాఖీ పండుగ గుర్తు చేస్తుంది. అయితే ఈ పండగ తేదీ విషయంలో, సమయం విషయంలో కొన్ని సందేహాలున్నాయి. ఏ రంగు రాఖీ కట్టాలి, ఏ సమయంలో రాఖీ కట్టాలి అనే విషయాల గురించి కూడా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలా కడితే రాఖీ కట్టిన వారికి, అలాగే రాఖీ కట్టించుకున్న వాళ్లకి బాగా కలిసొస్తుంది. అలాగే ఈ రాఖీ పూర్ణిమ నుండి కొన్ని రాసుల వారికి మాత్రం అఖండ రాజయోగం పట్టపోతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణమాసంలోని పౌర్ణమి రోజున రాఖీ పండుగ వస్తుంది. అయితే ఈ ఏడాది ఆగస్టు పంతొమ్మిదిన సోమవారం నాడు రాఖీ పండుగ వచ్చింది. పౌర్ణమి రోజున రాఖీ పండుగ రావడం చాలా విశేషం. ఈ రోజున అక్కాచెల్లెళ్ళు తమ సోదరులకు రక్షగా, వారు ఎప్పుడూ సంతోషంగా, క్షేమంగా ఉండాలని ఆకాంక్షిస్తూ రాఖీని కడతారు. అయితే రాఖీ కట్టడానికి ఒక నిర్దేశిత సమయం ఉంటుంది. సోమవారం తెల్లవారుజామున మూడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు పౌర్ణమి ఉంటుంది. అయితే ఇందులో భద్రకాలం కూడా ఉంటుంది. ఈ సమయంలో రాఖీ కట్టకూడదు. భద్రుని నీడ ఉన్న సమయంలో మాత్రం రాఖీ కట్టకూడదని అంటారు. ఈ సమయంలో కనుక పొరపాటున రాఖీ కడితే మీకు కీడు జరిగే ప్రమాదాలు ఉన్నాయి. రాఖీ పండుగ రోజున ఉదయం పది గంటల నుండి భద్రకాలం ప్రారంభమై మధ్యాహ్నం ఒకటిన్నరకి ఈ భద్రకాలం ముగుస్తుంది. కాబట్టి ఈ సమయంలో మాత్రం మీ సోదరులకు రాఖీ కట్టకండి. ఇది చాలా నష్టాలకు దారితీస్తుంది. కాబట్టి భద్రకాలం ముగిసిన తరువాత రాఖీ కట్టడం చాలా మంచిది. ఆగస్టు పంతొమ్మిదిన సోమవారం మధ్యాహ్నం ఒకటిన్నర తరువాత రాఖీ కట్టవచ్చు. మధ్యాహ్నం ఒకటిన్నర నుండి రాత్రి ఏడు గంటల వరకు రాఖీ కట్టేందుకు చాలా మంచి శుభసమయం. ఈ భద్రకాలానికి ఒక కథ ఉంది. రావణాసురుడి చెల్లెలు తన అన్నకు భద్రకాలంలో రాఖీ కట్టిందట. ఇలాంటి దుర్ముహూర్తంలో రాఖీ కట్టడం వల్ల రాముడి చేతిలో రావణాసురుడికి మరణం సంభవించిందని పురాణ కథనాలు. కాబట్టి అన్నదమ్ములకు భద్రకాలంలో రాఖీ కడితే కీడు జరుగుతుందని అంటారు. అయితే ఈ రోజున మీ సోదరులకు రాఖీ కట్టే ముందు బాలకృష్ణుడికి రక్షా సూత్రాన్ని కడితే మాత్రం మీ కుటుంబంలో సంతోషం, సంపద, ఐశ్వర్యం వంటివి సులభంగా పెరుగుతాయని పండితులు అంటున్నారు. ఈ రాఖీ పండుగ రోజున కృష్ణునికి రాఖీ కడితే మీ జీవితంలో ఉన్న ఎలాంటి కష్టాలైనా సరే సులభంగా తొలగిపోతాయి. కృష్ణుని విగ్రహానికి రాఖీ కట్టలేనివారు మీ పూజ గదిలో దేవుని దగ్గర రాఖీలను పెట్టి వాటిని మీ సోదరులకు కడితే చాలా మంచిది.
రాఖీని కట్టే పద్ధతులు కూడా ఉంటాయి. ఆ పద్ధతులను అనుసరించి మీ సోదరులకు రాఖీ కడితే మాత్రం మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. మన హిందూ ధర్మం ప్రకారం కొబ్బరికాయ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. కాబట్టి మీ సోదరులకు రాఖీ కట్టే ముందు దేవునికి నమస్కారం చేసుకుని ఒక కొబ్బరికాయను రెండు చిప్పలుగా పగలగొట్టాలి. మీ సోదరుడికి రాఖీ కట్టే ముందు ఒక కొబ్బరి చిప్పను చేతికి ఇచ్చి ఆ తర్వాత మీ తమ్ముడికి కుంకుమ బొట్టు పెట్టి చేతికి రాఖీ కట్టి హారతి ఇవ్వాలి. తరువాత మీ సోదరుడు మీ పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకోవాలి. రాఖీ కట్టే ముందు మీరు కూర్చునే దిశ కూడా తప్పనిసరిగా చూసుకోవాలి. మీ తమ్ముడు తూర్పు ముఖంగా కూర్చుంటే మీరు పడమర ముఖంగా ఉండాలి. అయితే చాలామంది సోదరులు రాఖీ కట్టించుకున్న తర్వాత ఆ రాఖీని ఒక రోజు ఉంచుకుని తరువాత తీసేస్తారు. అయితే అలా అస్సలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఈ నెలలో వచ్చే కృష్ణాష్టమి వరకు మీ చేతికి రాఖీ ఉంచుకుంటే మీకు బాగా కలిసొస్తుందట. ఆగస్టు ఇరవై ఆరో తేదీన కృష్ణాష్టమి. ఈ పవిత్రమైన రోజు మాత్రమే మీ చేతి నుంచి రాఖీని తీసేయాలి. కృష్ణాష్టమి రోజున రాఖీని తీసేసిన తర్వాత దానిని ఎక్కడైనా చెట్టు దగ్గర వేయండి, లేదా పారే నీటిలో వేయండి. అంతేకాని రాఖీని ఎక్కడంటే అక్కడ విసిరేయకూడదు. ముఖ్యంగా మీరు కట్టే రాఖీ నలుపు రంగు అలాగే నీలం రంగులో మాత్రం అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ఇవి శని దేవుని రంగులు. ఈ రంగుల రాఖీలను మీ సోదరులకు కడితే మీ ఇంటికి శని దోషాలు కలుగుతాయి. మీరు కట్టే రాఖీ ఎరుపు రంగు అలాగే పసుపు రంగులో ఉంటే చాలా మంచిది. మీరు కట్టే రాఖీ మూడు దారాలతో కలిపి ఉండాలి. ఈ రాఖీ పౌర్ణమి రోజున అరుదైన యోగాలు ఏర్పడనున్నాయి. ఈ రోజున బ్లూ మూన్ కూడా ఆకాశంలో కనిపించనుంది. దీనితో పాటు జ్యోతిషశాస్త్రంలో చాలా పవిత్రంగా భావించే అనేక యాదృచ్ఛికాలు కూడా ఈ రోజున సృష్టించబడుతున్నాయి. ఇన్ని విశేష యాదృచ్ఛికాల వల్ల రాఖీ పండుగ నుండి ఒక నెలరోజుల పాటు కొన్ని రాసుల వారికి విపరీతమైన అదృష్టం కలిసిరానుంది. ఈ రాఖీ పండగ నుంచి మేషం, సింహం, ధనుస్సు, మకరం, కుంభం, మీనరరాసుల వారికి చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. ఊహించని ధనలాభాలు పొందే సూచనలున్నాయి. కెరీర్లో ప్రమోషన్లు పొందవచ్చు. ఉద్యోగస్తుల జీతం కూడా పెరగవచ్చు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అయితే మీ సోదరులకు రాఖీ కట్టేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదువుతూ రాఖీ కడితే మీ సోదరుడికి అలాగే మీకు జాతక పరంగా అదృష్ట ధనయోగం వరిస్తుంది. మరి ఆ మంత్రం ఏమిటంటే, ఏన బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబల తేనత్వామభిబధ్నామి రక్షే మాచల మాచల. ఈ మంత్రాన్ని చదువుతూ రాఖీ కట్టండి. ఇక మీకు అదృష్ట ధనయోగం పడుతుంది. ఈ పౌర్ణమి రోజున ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజలు చేసుకోవాలి. ఎందుకంటే శ్రావణమాసంలో వచ్చే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రోజున చేసే పూజల వల్ల రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ రోజున పూజ చేసే సమయంలో కనకధార స్తోత్రం లేదా విష్ణు సహస్రనామాలను పఠించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. ఈ కారణంగా మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు పెరుగుతాయి. ఇక మీకు డబ్బు సమస్యలనేవే ఉండవు. మీ ఆదాయం కూడా పెరుగుతూ పోతుంది. ఈ పవిత్రమైన రోజున పౌర్ణమి వచ్చింది కాబట్టి పేదవారికి దానధర్మాలు చేయడం వల్ల మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశాలు పెరుగుతాయని శాస్త్రాల్లో పేర్కొనబడింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.